నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. ఏపీ జేఏసీ అమరావతి ప్రకాశం జిల్లా మహిళా వింగ్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ రాజాబాబును కలిసి పుష్పగుచ్చం ఇచ్చారు. ఈ సందర్భంగా పలు సమస్యలను కలెక్టర్ రాజాబాబుకు వారు వివరించారు. ఏపీ జేఏసీ అమరావతి ప్రకాశం జిల్లా women wing chairperson Narra Jayalakshmi, general secretary CH Sridevi ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కె రాజాబాబును మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేశారు. మహిళా ఉద్యోగుల సమస్యల గురించి వారికి వివరించారు. మహిళల సమస్యలపై తనను ఎప్పుడైనా కలవచ్చని కలెక్టర్ వారికి హామీ ఇచ్చారు. కలెక్టర్ను కలిసిన వారిలో సభ్యులు ఏ సుమలత, ఏ తిరుపతమ్మ, జి అనంతలక్ష్మి, షేక్ హసీనా, గాయత్రితో పాటు కలెక్టరేట్ యూనిట్ సభ్యులు కలెక్టర్ని కలిసిన వారిలో ఉన్నారు.
ఈరోజు ప్రకాశం జిల్లా ఏపీజేఏసీ అమరావతి మహిళా విభాగం తరపున మన ప్రకాశం జిల్లా కొత్తగా వచ్చిన రాజాబాబు గారు కలెక్టర్, గౌరవ కలెక్టర్ గారు రాజాబాబు గారిని ఈరోజు గౌరవప్రదంగా కలవటం జరిగింది. ఏపీజేఏసీ అమరావతి మహిళా విభాగం తరపున కలిసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయచ్చు. అట్లానే ఈ ఏపీజేఏసీ అమరావతి ఉమెన్ వింగ్ గత 2-3 సంవత్సరాల నుంచి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుంది అసోసియేషన్ని, అదేవిధంగా మహిళల తరపున ఏ విధంగా ఏదన్నా సమస్యలు వచ్చినప్పుడు ముందుకు నడవాలి అనేది ఆశయాలను తీసుకెళ్లే దిశలో భాగంగా సమావేశాలు ఏర్పరచుకోవటానికి కానీ, ఇంకా మరి ఇతరైన సమస్యల్ని మనం సాధించుకోవాలంటే కూడా ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిల విషయంలో కానీ, డిఏలు కానీ, ఐఆర్లు కానీ, వీటన్నిటి విషయంలో రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న పోరాటానికి ధీటుగా స్పందిస్తూ ప్రతి విషయంలో కూడా మద్దతు తెలుపుతూ బొప్పరాజు గారు వెంకటేశ్వర్లు గారికి ఏపీ జేఏసీ అమరావతి మహిళా విభాగం తరపున గట్టిగా సంఘీభావం తెలుపుతూ ప్రతి విషయంలో కూడా వెన్నుదన్నుగా ఉంటూ ప్రకాశం జిల్లా ముందుకు నడుస్తున్న క్రమంలో ఈ ఏపీజేఏసీ అమరావతికి ఎటువంటి స్థలం అనేది లేదని చెప్పేసి మన గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. ఇప్పటివరకు మనం ఏపీ ఆర్ఎస్ఏ భవన్లో మనం సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ముందు ముందు అన్నిటికీ బాగుండాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారిని గౌరవంగా అడగటం జరిగింది. ఇదే ఎక్కడైనా పట్టణానికి దగ్గరగా మాకు అసోసియేషన్కి ఒక 2-3 సెంట్స్ ఇవ్వమని చెప్పేసి అడగటం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు కూడా దానికి సానుకూలంగా స్పందించి ఒక రాష్ట్ర స్థాయి నుంచి ఒక రిప్రజెంటేషను, అట్లానే మీ జిల్లా స్థాయి నుంచి ఒక రిప్రజెంటేషన్ మళ్ళీ ఇవ్వమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము ముందుకెళ్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు కొత్తగా జాయిన్ అయిన ఎస్పీ గారిని కూడా కలుద్దామని చెప్పేసి అనుకున్నాం. ఎస్పీ గారు పిఎం గారి డ్యూటీలో ఉన్నందువల్ల కొద్దిగా పోస్ట్ పోన్ అయింది. ఆయన్ని కూడా త్వరలోనే కలుస్తాం. అట్లానే జిల్లా యంత్రాంగంలో కొత్తగా ఎవరైనా బాధ్యతలు స్వీకరించినప్పుడు ఏపీజేఏసీ అమరావతి ఉమెన్ వింగ్ తరపున మేము వెళ్ళి గౌరవంగా కలిసేసి మా అసోసియేషన్కి మేమందరం ఉన్నాము, ప్రతి దానికి మేము స్పందిస్తాము, మహిళలకు సంబంధించిన ఏ విషయంలోనైనా మేము ముందుకు కలుసుకొని సమస్యని ముందుకు తీసుకెళ్తాము, మీ దృష్టికి తీసుకొస్తామనే విషయంలో గట్టిగా అందరికీ చెప్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన NSB ఛానల్కి ముఖ్యంగా మేమందరం సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఛానల్ని కూడా ముందుకు తీసుకెళ్తామని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా thank you చెప్తున్నాను.